జానీ హెన్రీ గారు ఉన్నారు. వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. వీరిని ఆహ్వానించడం నా ధన్యతగా భాగ్యంగా భావిస్తున్నాం. చప్పట్లు కొడదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. హల్లెలూయా. చాలా సంతోషంగా ఆనందంగా ఇక్కడ కూర్చుని ఉన్నారు. నిజంగా దేవుని బట్టి మాత్రమే ఈ సంతోషం ఆనందం హృదయాల్లో ఉంటుంది. నేను ఎరుగుదును, ఈ ప్రాంతం ఆశీర్వదింపబడుతుంది. ఎక్కడ దైవజనుడు అడుగు పెడతాడో ఆ ప్రాంతం ఆశీర్వదింపబడుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ప్రత్యేకమైన సమయాన్ని నాకు ఇచ్చినటువంటి దైవజనులు సైమన్ అయ్య గారికి, అధ్యక్షులకి వందనాలు తెలియజేస్తున్నాను. నాకన్నా ముందు ఎంతో ఉన్నతమైనటువంటి శ్రేష్టమైన దేవుని గూర్చినటువంటి జ్ఞాన సందేశాన్ని మరి అందించినటువంటి దైవజ్ఞులు. నేను వారిని దైవజ్ఞులు అంటున్నానంటే నేను చాలా విషయాలు మరి డాక్టర్ రెవరెండ్ అరుణ్ పాల్ గారి దగ్గర నుంచి నేర్చుకుంటూ ఉంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు వాక్యాన్ని మొదలుపెట్టారనంటే ఎన్ని గంటల తరబడైనా సరే మనుషులు కదలకుండా చాలా శ్రద్ధగా తెలియని అనేకమైన సంగతులు నేర్చుకుంటారు. అలాంటి దైవ జ్ఞానాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడు. వారిని బట్టి ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. సో గత ముప్పై సంవత్సరాలుగా వారు దేవుని యొక్క పరిచర్యలోనే వారి అనేకమైనటువంటి ప్రాంతాల్లో దేవుని కొరకు ఒక బలమైన పాత్రగా దేశ విదేశాల్లో వాడబడుతున్నారు. అలాంటి వారితో ఇలాంటి వేదికను పంచుకోవడం అంటే దేవుడు నాకు ఇచ్చినటువంటి భాగ్యంగా ఎంచుకుంటూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ముఖ్యంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, దైవజనులు, దైవ సేవకురాలు మేరీ గారిని బట్టి సంతోషిస్తున్నాను వేదిక మీద ఉండటం. నిజంగా వారు స్త్రీల మధ్యన చేస్తున్నటువంటి పరిచర్య వర్ణనాతీతమే. అనేకమైన ఆ స్త్రీలను దేవుని యొక్క మార్గములో సత్యవాక్యాన్ని అందిస్తూ బలపరుస్తూ దేవుని చేత వాడబడుతున్న బలమైన పాత్ర. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ముఖ్యంగా దైవజనుడు ప్రియులు ఆండ్రూస్ గారిని బట్టి ఒక మాట నేను చెప్పాలి. పరిచర్యలో దేవుని యొక్క విశ్వాసిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆయనలో ఒక రకమైనటువంటి కోరిక, ఆశ, తపన ఏంటంటే దేవుని పని చేయాలి.
ఎప్పుడు కూడా ఇది అంటూ ఉంటారు. ఇప్పుడు ఒకసారి ఒక ఒక గంట సేపు ఆయనతో మాట్లాడితే ఆ గంట సేపులో ఎన్నిసార్లు అంటారో తెలియదు, కానీ దేవుని పని చేయాలి, ఎలాగైనా సరే ఆత్మలను సంపాదించడానికి ఏ రీతిగా కష్టపడాలో, ఏం వెచ్చించాలో, ఎంత దూరం వెళ్ళాలో అని ఒక రకమైనటువంటి తపన, కోరిక, ఆశ, ఆత్మల పట్ల ఒక రకమైన దాహం వారికి ఉంది. ఆ దాహమే ఇక్కడ ఆరాధన చూసుకుని, విశాఖపట్నంలో ఆరాధన చూసుకుని, విజయవాడలో ఆరాధన చూసుకుని ఇలాగా పరుగులు ఎడుతూ దేవుని కొరకు పరిచర్లో అలుపెరగనటువంటి దేవుని సేవకునిగా, ఏలియా కాళ్ళకి దేవుడు ఎలా బలమిచ్చి పరిగెత్తించాడో అలాగా ఆండ్రూస్ గారికి దేవుడు ఆ బలమిచ్చి పరిగెత్తిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ప్రకాష్ గారిని కూడా వేదిక మీద చూడటం సంతోషం. వారిని కూడా దేవుడు బలంగా వాడుకుంటున్నటువంటి ఒక బలమైన పాత్ర. వారితో ఉన్న పరిచయం నాకు చాలా తక్కువే, కానీ వారు దేవుని కొరకు పత్రికలు పంచడంలో కానీ, రాయడంలో కానీ, లేకపోతే మరొకరిని దేవుని యొక్క మార్గంలోనికి నడిపించడంలో కానీ వారు తీసుకుంటున్న చొరవ, ఆలోచన మంచిది. దేవునికి స్తోత్రం. దైవజనులు చక్కని మాటలు మనకు అందించారు. సృష్టికర్త ఎవరు? ఆయనే నజరేయుడైన యేసు అని. మన దేశంలో భక్తికి కొదువు లేదు. మన దేశంలో ఉన్న ప్రతి మనిషి కూడా, మనిషి చేత చేయబడిన ప్రతి దానికి కూడా మ్రొక్కడానికి కానీ, సాగిలపడ్డానికి కానీ, అర్పణలు అర్పించడానికి కానీ, ఏమైనా సరే చేయడానికి కానీ అవసరమైతే భక్తి విశ్వాస జీవితం విషయంలో మనిషిని తమ విశ్వాసాలకు ఒకవేళ భిన్నంగా ఉన్నారు అని అనుకుంటే వారి భక్తిని తారాస్థాయిలో చూపించడం కొరకు మరొక మనిషినైనా సరే హతమార్చడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇది మన దేశంలో ఉంటున్నటువంటి భక్తి జీవితం. కానీ ఎందుకు చేస్తున్నామో భక్తి, ఎందుకొరకు మన యొక్క భక్తి జీవితం సార్థకమవుతుందో, మన బ్రతుకు యొక్క జీవితానికి భక్తి మనం కనపరిచే దానికి మనకు కలిగే ఫలమేంటో, లేకపోతే మనం పొందుకునే విడుదలేంటో, మనం పొందుకునే ఆదరణ ఏంటో, మనం పొందుకోగలిగేటటువంటి జీవమేంటో, పొందుకోగలిగేటటువంటి క్షమాపణ ఏంటో అనేది మనిషి జీవితంలో తమ భక్తి విశ్వాసాలకి భిన్నంగా కనపడుతుంది ఈ లోకంలో. కానీ నిజమైనటువంటి భక్తి జీవితాన్ని జీవము కలిగినటువంటి పరిశుద్ధ గ్రంథంలో తెలియజేయబడుతుంది. ఈ భక్తి మనకి విశ్వాసంతో పాటు ధైర్యాన్ని ఇస్తూ ఉంది. యేసునందు మనముంచిన విశ్వాస భక్తిని బట్టి, లేదా కనపరిచినటువంటి భక్తి విశ్వాసాలను బట్టి, అవసరమైతే క్రీస్తు మీద ఉన్నటువంటి ప్రేమను బట్టి, క్రీస్తు పైన మనం చూపుతున్నటువంటి భక్తిని బట్టి మన ప్రాణాలను సైతం కూడా పణంగా పెట్టడానికి ఇష్టపడుతున్నాం. ఈ దేశానికి నిజమైనటువంటి భక్తిని అందించడానికి, ఆ భక్తి మార్గాన్ని తెలియజేయడానికి క్రీస్తు శకం, క్రీస్తు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత తోమా ఈ భారతదేశంలోనికి అడుగుపెట్టి నిజమైనటువంటి భక్తి యొక్క సారాంశం ఎవరి మందు ఎవరి యందు ఉంచితే జీవితానికి సార్థకత కలుగుతుందో అనేది తోమా గారు రుజువు చేసి, అదే తోమా మద్రాసులో క్రీస్తు నిమిత్తం హతసాక్షిగా మారిపోయాడు. మన జీవితాల్లో సైతం కూడా మన భక్తి ఒక ధైర్యాన్ని ఇస్తుంది. ఒకవేళ బ్రతికుంటే ఈ భూమి మీద క్రీస్తే, చనిపోతే క్రీస్తుతో కూడా ఉండగలనని. సో ఈ భక్తి జీవితం మన బ్రతుకుకి ఒక అర్థాన్ని ఇస్తూ ఉంది, ఒక సాక్ష్య జీవితాన్ని ఇస్తుంది, ఒక నిరీక్షణను కలుగజేస్తూ ఉంది. చనిపోయిన తర్వాత మన భక్తిని బట్టి మరలా కుక్క నక్కో పందో లేకపోతే మరి ఏ ఇతర జంతువుల్లాగానో పుడతాము అనేటటువంటి వారి భక్తి విశ్వాస జీవితాల్లో చాలామంది మనుషులు తమ కాలాన్ని అలా వెలబుచ్చేస్తూ ఉన్నారు. కానీ మన యొక్క భక్తి విశ్వాస జీవితానికి మనిషికంటూ ఉండే జన్మ ఒకటే. ఆ భక్తిలోనే మన బ్రతుకు యొక్క జీవితానికి సార్థకత ఉంది. అది క్రీస్తునందు మాత్రమే అన్న సంగతి మన కన్ను విప్పును దేవుడు కలుగజేస్తాడు. చాలామంది చాలా రకాలైనటువంటి గ్రంథాల మీద ఆధారపడతారు. బైబిల్లో కూడా ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి తన జీవితంలో ధర్మశాస్త్రాన్ని ఉపదేశించిన దాని మీద ఆధారపడి జీవము కలిగినటువంటి నజరేయుడైనటువంటి యేసునందు విశ్వాసముంచలేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కానీ నిజమైనటువంటి భక్తి జీవితంలోనికి అడుగు పెట్టడానికి దేవుడు అతను దర్శించిన తర్వాత ఏ యేసుకు నేను వ్యతిరేకంగా ఉన్నానో ఆ యేసు వల్లే నాకు కలిగిన ఈ నిరీక్షణను బట్టి నిత్య జీవాన్ని సంపాదించుకోగలనని ఈ లోకానికి క్రీస్తును ప్రకటించాడు. దేవుని చేత పొందుకున్నటువంటి ఆ దర్శనానికి అతడు అవిధేయుడు కాలేకపోయాడని తెలియజేస్తూ ఉంటాడు. అంటే తన జీవితంలో కలిగినటువంటి దేవుని యొక్క రక్షణను గూర్చినటువంటి ఆ విశ్వాస సంబంధమైనటువంటి దర్శనం తన బ్రతుకు జీవితంలో నిజమైనటువంటి భక్తి జీవితంలో నిలబెట్టింది. మనిషిని యొక్క జీవితంలో దేని యందు భక్తిని కలిగి ఉన్నామో ఆ భక్తి మనకి నిజమైనటువంటి జీవాన్ని, ఆ భక్తి నిజమైనటువంటి నిరీక్షణను, ఆ భక్తి జీవితాన్ని మన జీవితానికి నిజమైనటువంటి మోక్షాన్ని ప్రాప్తింపజేయగలిగేదిగాను ఉండగలుగుతుంది అనే నమ్మకం ఒకవేళ ఉంటే నిజంగా అది క్రీస్తునందు మాత్రమే లభ్యమవుతుంది. ఆ క్రీస్తు ద్వారా మాత్రమే లభ్యమవుతుంది. ఎవడైనను క్రీస్తునందు విశ్వాసం ఉంచగలిగితే ఆ క్రీస్తును బట్టి నిత్య జీవం దొరుకుతుంది. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఇట్టి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి దైవజనులు సైమన్ గారికి, అలాగే ఈ మీటింగ్స్ని అరేంజ్ చేసినటువంటి దైవజనులు సృష్టికర్త అధినేత ఆండ్రూస్ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను.